నిజానికి నాకు ఆరోగ్యం బాగాలేదు. నేను అన్న ఫోన్ చేసినప్పుడు బాగానే ఉంది. అప్పుడు ఈరోజు ఉదయాన్నే లేవగానే మళ్ళా దగ్గు, జ- జలుబు, జ్వరం బాగా వచ్చేసింది. ఇక రాలేను అని చెప్పడానికి నాకు మనసు ఒప్పలేదు. ఎందుకంటే దేవుని పని కాబట్టి ఒకసారి మాట ఇచ్చిన తర్వాత మళ్ళా నన్ను బట్టి దేవుని పని ఆగి ఆగిపోకూడదు. మళ్ళీ ప్రార్థన చేసుకుంటే దేవుడు కొంచెం మళ్ళీ తన కృపనిచ్చాడు. కొంచెం నా గొంతు మీకు అర్థం కాకపోయినా నిదానంగా చెప్తాను, జాగ్రత్తగా. కొద్దిసేపు మాత్రమే మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యం కొరకై బైబిల్ గ్రంథంలో నుంచి యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మొదటిగా చదువుకుందాం. యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. అంతటా యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? రెండవ వాక్య భాగం చదువుకుందాం. ఈ భాగం ఇంతే పెట్టుకోండి. మార్కు సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనాలు కూడా మనం చదువుకుందాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయం. యేసు మరలా దోణి ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహుజన సమూహము ఆయన యొద్దకు కూడి వచ్చెను.
మరలా దోణి ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహు జన సమూహము ఆయన యొద్దకు కూడి వచ్చెను. ఆయన సముద్ర తీరం
ఆయన సముద్ర తీరమున నుండగా సమాజ మందిరపు అధికారులలో యాయిరనునొకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనయ్యున్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలనని ఆయనను మిగుల బతిమాలు కొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను.
సమాజ మందిరం యాయీరను అతన్ని చూసి ఆయన ఆయన పాదముల మీద నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడు, నీవు వచ్చి దాని మీద నీ చేతులు చూడనని ఆయన మిగుల బతి ఆయన అతనితో కూడా బహు జన సమూహము ఆయన వెంబడించి ఆయన మీద పడు పడుచుండిరి.
బహుజన సమూహమును ఆయనను వెంబడించి ఆయన మీద పడుచుండిరి. యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో దేవుడు యిర్మీయా అనేటటువంటి ప్రవక్తకు ప్రత్యక్షమై ఒక ప్రశ్న వేస్తా ఉన్నాడు. ఏంటి ఆ ప్రశ్న అంటే, నేను యెహోవాను. ఏమని చెప్తున్నాడు? నేను యెహోవాను, నేను సర్వ శరీరులకు. యేసుక్రీస్తు ప్రభువారు కేవలం మనుషులకు మాత్రమే కాదు, ఆయన భూమి మీద ఉన్నటువంటి సకల జీవరాశికి కూడా దేవుడై ఉన్నాడు. అర్థమైందా? ఆయన సృష్టికర్త. ఆయన శూన్యంలో నుంచి ఈ సృష్టిని కలుగజేసినటువంటి వాడు. ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్తాన్ని కూడా కేవలం తన నోటి మాటతోనే కలుగు చేసినటువంటి వాడు ఆయన. అర్థమైందా? కాబట్టి ఈ దేవుని యొక్క ప్రశ్న ఏంటంటే, నేను యెహోవాను, నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అన్నాడు. ఆ ప్రశ్న ఆనాడు యిర్మీయా భక్తునితో మాత్రమే కాదు, ఈనాడు మనకి కూడా దేవుడు ఆ ప్రశ్న వేస్తున్నాడు. ఏంటి ఆ ప్రశ్న అంటే, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? చెప్పండి, యేసయ్యకి అసాధ్యమైనదైనా ఏదైనా ఉంటుందా? అసాధ్యం అంటే ఏంటి అర్థం? అసాధ్యం అంటే దేవుడు చేయలేనటువంటి కార్యం ఏదైనా ఉన్నదా అని అడుగుతా ఉన్నాడు. సరే, యిర్మీయా భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు చూడండి. అదే ముప్పై రెండవ అధ్యాయం, యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చదవండి. నేరియా కుమారుడైన బారూకు చేతికి ఆ క్రయపత్రమును నేను అప్పగించిన తరువాత, ఈ మాట వినండి, యెహోవాకు ఈలాగున ప్రార్థన చేసి తిని, యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపత్యగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదియో. యిర్మీయా భక్తుడు అంటున్నాడు, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుడు గత సంవత్సరం అంతా కాపాడి ఈ నూతన సంవత్సరం నూతన మాసంలో ఈ రీతిగా మనందరినీ కూడా సజీవుల లెక్కలో ఉంచాడు. మనందరము దేవుని యొక్క సన్నిధిలో ఆయన స్తుతించి ఆరాధించినట్లుగా, ఆయన సన్నిధిలో ప్రార్థించినట్లుగా ఈ కృపనిచ్చాడు. ఈ కృప చాలామందికి లేదు. ఉందా? ఏమో మనకంటే ముందుగా చనిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు మనం బ్రతుకున్నామంటే మనలో ఏదైనా గొప్పతనం ఉందా? లేకపోతే చనిపోయిన వారికంటే మనం ఏమైనా మంచి వాళ్ళమా? కాదు కదా. కావల కేవలం దేవుని యొక్క కృపను బట్టే ఈరోజు మనం ఇక్కడ సజీవులంగా ఉన్నాం. మన దేవుడు కాపాడే దేవుడు. ఏ దేవుడు చెప్పండి? ఈయన సజీవుడైనటువంటి దేవుడు. ఈయన తను నమ్ముకున్నటువంటి పా వారి పట్ల ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు. విజయవాడ అనేటటువంటి ఆ పట్టణం తెలుసు కదా. విజయవాడలో కుద్రూస్ నగర్ అనే ప్రాంతంలో ఇట్లా పల్లెటూరు నుంచే కొంతమంది బేల్దారి పనులకి వెళ్తారు. అక్కడ రెండు అపార్ట్మెంట్లు కడతా ఉన్నారు. ఆ అపార్ట్మెంట్లు కడతా ఉంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఉదయాన్నే ఎనిమిది గంటలకు వెళ్ళి పన్నెండు గంటల దాకా పని చేస్తారు. పన్నెండున్నరకి దిగుతారు పని. పన్నెండున్నరకి దిగి వాళ్ళు ఒక అరగంట అన్నం తింటారు. ఒంటి గంట నుంచి రెండు గంటల దాకా నిద్రపోతారు. మళ్ళీ రెండు గంటల నుంచి ఐదు గంటల దాకా పని చేస్తారు. ఆ విధంగా అందరూ పని చేసుకునేటటువంటి ఆ స్థలంలో వాళ్ళతో పాటు పని చేసేటటువంటి ఆ వ్యక్తుల్లో ఒక అబ్బాయి ఉన్నాడు, యవనస్తుడు. ఆ అబ్బాయి పేరు దావీదు. ఆ అబ్బాయికి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే, మిగతా వాళ్ళందరిలో కొంతమంది మందిరానికి వెళ్తా వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కొంతమంది వేష అంటే నామకార్థంగా మందిరానికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అసలు క్రైస్తవులు కాదు. కానీ అందరూ ఒక చోట పనిచేస్తూ ఉండేవారు. అయితే ఈ అబ్బాయికి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే, వాళ్ళ పాస్టర్ గారు చెప్పినటువంటి మాట గుర్తుకు ప్రతిసారి గుర్తుకు తీసుకొచ్చుకుని దాన్ని పాటిస్తూ ఉండేవాడు. ఏంటంటే ఉదయాన్నే లేవగానే ప్రార్థన చేయాలి, అలాగే మధ్యాహ్నం కానీ లేకపోతే సాయంత్రం కానీ నీకు ఖాళీ ఉన్నప్పుడు ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకొని మాత్రమే నీ పని చేసుకోవాలి. మరలా పడుకోబోయే ముందు ప్రార్థన చేసుకోవాలి. ఇవి బాగా పాటించేవాడు. ఒకసారి వీళ్ళందరూ అన్నాలు అన్నం తింటా ఉంటే ఈ అబ్బాయి మాత్రం పన్నెండున్నరకి అందరూ అన్నం తింటా ఉంటే ఈ అబ్బాయి ప్రార్థన చేసుకొని వాక్యం చదువుకున్న తర్వాతే అన్నం తినేవాడు. వాళ్ళందరూ అనేవాళ్ళు, ఈ సమయంలో కూడా నువ్వు ప్రార్థన చేసుకోకపోతే ఏమైంది, వాక్యం చదువుకోకపోతే ఏమైంది, నువ్వు పెద్ద భక్తుడువా అని అందరూ ఎగతాళి చేసేవాళ్ళు. ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడినా ఎంత ఎగతాళి చేసినా కూడా ఆ అబ్బాయి మాత్రం తన అలవాటు మానుకోలేదు. ఒకసారి ఈ అబ్బాయి మధ్యాహ్నం అందరూ అన్నాలు తింటా ఉంటే ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు మోకాళ్ళ మీద. టిఫిన్ తీసుకొచ్చుకునేవాడు. అంతకు ఇప్పటిలాగా బాక్సులు కాదు, అంతమంది టిఫిన్లు పెట్టుకునేవాళ్ళు కదా. ఆ టిఫిన్ పక్కన పెట్టుకొని మోకాళ్ళ మీద ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ఈలోపు ఒక కుక్క వచ్చింది. ఆ కుక్క వచ్చి ఆ టిఫిన్ నోట గరుచుకొని పరిగెత్తింది అనమాట. ఈ అబ్బాయి ప్రార్థన చేస్తూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు గట్టి గట్టిగా నవ్వుతూ, అరే దావీదా, అరే నీ దేవుడు నీ అన్నం నీ అన్నం బాక్స్ను కూడా కాపాడలేకపోయాడు, కుక్క ఎత్తుకెళ్ళిపోతున్నారు నీ అన్నం టిఫిన్ అనగానే వీడు కళ్ళు తెరిచి చూశాడు. ఆ కుక్క వెళ్ళిపోతా ఉంది దాన్ని నోట కరుచుకొని. వీడు ఏం చేశాడంటే ఇక ప్రార్థన ఆపేసి దాని వెంట పరిగెత్తాడు. వీళ్ళందరూ కింద మీద పడి నవ్వుతూ ఉన్నారు. ఏమని నవ్వుతున్నారంటే, వీడు పెద్ద భక్తుడు, వీడు ప్రార్థన చేస్తూ ఉంటే వీళ్ళ దేవుడు వీళ్ళ వీడి అన్నం టిఫిన్ను కూడా కాపాడలేకపోయాడని చెప్పి నవ్వుతూ ఉన్నారు, ఎగతాళి చేస్తూ ఉన్నారు. వాడు వాళ్ళు నవ్వుతూ ఉంటే వాళ్ళ కళ్ళు చూస్తా ఇక ఆ కుక్క వెంట పరిగెత్తాడు. కుక్క వెంట పరిగెత్తుతూ ఉండగా ఇంకా ఎక్కువగా నవ్వుతూ ఉన్నారు. సరే, ఆ కుక్క వెంట పరిగెత్తాడు, అది పక్క వీధిలోకి వెళ్ళిపోయింది. వాడు అక్కడికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి టిఫిన్ తీసుకుని మరలా వచ్చాడు. మరలా వచ్చే సమయానికి వాళ్ళు తింటున్నటువంటి ఆ బిల్డింగ్ కుప్పగూలిపోయింది అనమాట. ఆ బిల్డింగ్ కుప్పగూలిపోయి దాని కింద అన్నం తినే వాళ్ళలో దాదాపుగా పన్నెండు మంది చనిపోయారు. చాలామందికి కాళ్ళు చేతులు ఇరిగి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు.
ఆ తర్వాత ఈ అబ్బాయి ఆ బాగలేని వాళ్ళు తనతో పాటు పనిచేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు అంటున్నారు, రే నువ్వు ప్రార్థన చేసుకుంటా ఉంటే, నువ్వు వాక్యం చదువుకుంటా ఉంటే నిన్ను చూసి మేము ఎగతాళి చేస్తాం, నీ దేవుడు కనీసం నువ్వు అన్నం తినే టిఫిన్ కూడా కాపాడలేకపోయాడు అనుకున్నా, మాకు తెలియలా, మేము పిచ్చోళ్ళం. ఏంటంటే ఆ అన్నం టిఫిన్ ఏ కుక్క తీసుకుని వెళ్ళకపోతే నువ్వు కూడా మాతో పాటు హాస్పిటల్లోనే ఉండేవాడివి. నిజంగా నువ్వు నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, ఆయన నిజమైనటువంటి దేవుడు. ఆ దేవుణ్ణి మేము కూడా నమ్ముకుంటాం, మా కోసం కూడా ప్రార్థన చేయి, పాస్టర్ గారికి మా కోసం కూడా ప్రార్థన చేయమని చెప్పయ్యా, హాస్పిటల్లో ఉన్నామని చెప్పారు. కాబట్టి యేసు ప్రభు నమ్ముకున్నటువంటి వారు, ఆయనకు ప్రార్థన చేసేటటువంటి వారిని ఎప్పుడు కూడా ఆయన సిగ్గుపరచనే సిగ్గుపరచనీయడు. అంతేకాకుండా ఆయన వారిని తప్పకుండా కాపాడతాడు. కాపాడతాడా? కాపాడ్డా? కాపాడతాడు. ఇప్పుడు మనం చదువుకున్న అంశం ఏంటి? దేవుడు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, నేను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమనేది ఏదైనా కలదా అని అన్నాడు. దేవునికి అసాధ్యమనేది ఏదైనా ఉందా? యిర్మీయా భక్తుడు అంటున్నాడు, ఆయన విశ్వాసం ఏంటంటే, దేవా నీకు అసాధ్యమనేది ఏది కూడా లేదు. ఈరోజు నిన్ను అడిగితే ఆ ప్రశ్న నువ్వు చెప్పగలుగుతావా? పైకి మాట అయితే చెప్తాం కదా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదని. చిన్న జ్వరం వస్తే ప్రార్థన చేస్తావా? విరేచన అయితే ప్రార్థన చేస్తావా? లేకపోతే చిన్న సమస్య వస్తే ప్రార్థన చేస్తావా? ఆ మాట అనగలుగుతావా? బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా ఈ ప్రశ్న దేవుడు ఒక భక్తునితో భక్తునితో మాట్లాడాడు. ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాముతో దేవుడు అంటున్నాడు, నేను యెహోవాను, నాకు అసాధ్యమనేది ఏదైనా ఉండునా అని అన్నాడు. అప్పుడు అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచడా లేదా? మరి దేవుణ్ణి నమ్మినటువంటి వారు, ఆయనకు ప్రార్థన చేసేటటువంటి వారు, ఆయన చేసేటటువంటి కార్యాలను గురించి కనిపెట్టుకోవాలి. ఏం చేయాలంట? ఆయన కార్యాలు చేస్తాడని ఎదురు చూడాలి. అబ్రహాముకి దేవుడు మాటిచ్చాడు. అబ్రహాము విశ్వాసంతో దేవుని వెంబడించాడు. దేవుడు చెప్పిన ప్రతి మాటకు లోబడ్డాడు. కానీ అబ్రహాము విషయంలో దేవుడు కొంత ఆలస్యం చేశాడు. అది దేవుని ఆలస్యం కాదు, అబ్రహాము అది ఆలస్యం అనుకున్నాడు. అది దేవుని నిర్ణయ కాలం అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. సరే, ఈ లోపు ఏం జరుగుతూ ఉంది? తన యొక్క వయసు గతించిపోతూ ఉంది. శారమ్మ వయసు కూడా పెద్దదైపోతూ ఉంది. శారమ్మ యొక్క గర్భము కూడా ఉడికిపోతూ ఉంది. స్త్రీ ధర్మం నిలిచిపోతూ ఉంది. అబ్రహాం అయితే దేవుని యందు విశ్వాసంతో ఉన్నాడు. పదిహేడవ అధ్యాయంలో అబ్రహాముతో దేవుడు అన్నాడు, నేను నీకు తప్పకుండా కుమారుణ్ణి ఇస్తాను, ఆ కుమారుడికి నువ్వు ఇస్సాకని పేరు పెడతావంటే అబ్రహాము నవ్వాడు. నవ్వాడా లేదా? ఈ వయసులో ఇంకేం పిల్లలు పుడతారులయ్యా, ఇష్మాయిల్ని దీవించు అన్నాడు. పద్దెనిమిదవ అధ్యాయంలో శారమ్మ నవ్వింది.
ఎవరు నవ్వారంట? శారమ్మ నవ్వింది. ఎందుకంటే నా భర్త వృద్ధుడైపోయాడు, నాకు కూడా స్త్రీధర్మము నిలిచిపోయింది, ఇక నాకు పిల్లల గడుపు పుడతారా, నా గర్భం ఉడికిపోయింది కదా అనుకుంటుంది ఆమె. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, ఇది మనుష్యులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును, దేవుడు చేయలేని కార్యమేదే లేదు. మనం ఏం చేస్తామంటే మనకున్న శక్తి వైపు చూస్తూ ఉంటాం, మనకున్నటువంటి బలము వైపు చూస్తూ ఉంటాం, మనకున్నటువంటి పరిస్థితుల వైపు చూస్తూ ఉంటాం, మన సామర్థ్యాల వైపు చూస్తూ ఉంటాం, మనుషుల వైపు, మనుషుల సహాయం వైపు చూస్తూ ఉంటాం, మన దగ్గర ఉన్నటువంటి డబ్బు వైపు చూస్తూ ఉంటాం. ఈ లోకంలో ఏది కూడా మన జీవితంలో కార్యాన్ని కొంతవరకు ఏదైనా మనకి సహా సహకారంగా ఉంటాయేమో కానీ ఆ నిజమైనటువంటి కార్యాన్ని మన జీవితంలో చేయలేవు. ఇప్పుడు అబ్రహాము కూడా దేవుణ్ణి ఎందుకు నమ్మి ఆయన వెంబడించాడంటే దేవుడు ఆయనకి సంతానమును ఇస్తానని చెప్పాడు. అయితే అబ్రహాము పదిహేడవ అధ్యాయంలో నవ్వాడు, పద్దెనిమిదవ అధ్యాయంలో శారమ్మ నవ్వింది. ఆ నవ్వు సంతోషకరమైన నవ్వా, నిరుత్సాహంతో కూడిన నవ్వా? ఏమ్మా, నవ్వులో ఆనందం ఉండాలి కదా, కానీ శారమ్మ విచారంతో నిరుత్సాహంతో నవ్వింది. కానీ బైబిల్ గ్రంథంలో దేవుడు ప్రశ్నిస్తున్న ప్రశ్న ఏంటంటే, అబ్రహామా, నేను యెహోవాను, నాకు అసాధ్యమనేది ఏదైనా ఉండునా? ఆ తర్వాత రాయబడినటువంటి మాట ఏంటంటే ఇరవై ఒకటో అధ్యాయంలో నిర్ణయ కాలంలో దేవుడు శారాను చూడవచ్చెను. రెఫరెన్స్ బైబిల్లో ఆ మాట ఉంటుంది, మామూలు బైబిల్లో దర్శించాననే మాట ఉంటుంది. అప్పుడు దేవుడు ఏం చేశాడంట? శారమ్మకి గర్భఫలాన్ని ఇచ్చాడు. ఆమె ఇస్సాకును కనింది. ఇస్సాకును కనిన తర్వాత ఆయనకేమని పేరు పెట్టిందంటే దేవుడు చెప్పిన ప్రకారం ఇస్సాకు అని. అప్పుడు ఒక మాట అంది, దేవుడు నాకు నవ్వు కలుగు చేశాడు. ఏం కలుగు చేశాడంట? దేవుడు నాకు. కాబట్టి మన యొక్క దుఃఖాన్ని, మన యొక్క కన్నీటిని దేవుడు ఏం చేస్తాడంట? సంతోషంగా, నవ్వుగా, నాట్యముగా మార్చే దేవుడు. దేవునికి అసాధ్యమైంది ఏది కూడా. ఇవన్నీ దేవుడు ఎందుకు తన గ్రంథంలో రాసించాడంటే మన జీవితంలో కూడా అటువంటి సమస్యలు వస్తాయి, మన జీవితంలో కూడా అటువంటి అసాధ్యం అనుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి. కానీ మనకంటే ముందున్నటువంటి మన పితరులైనటువంటి వారు విశ్వాసంతో దేవుని యొక్క కార్యాలను చూశారు. కాబట్టి మనము కూడా ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. రెండవదిగా విశ్వాసంతో దేవుని యొక్క కార్యాల కొరకై కనిపెట్టుకోవాలి. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో కూడా యోబు భక్తుడు అన్నాడు, ప్రభువా నువ్వు సమస్త కార్యములు చేయగలవాడవని నాకు ఇప్పుడు అర్థమవుతుంది అన్నాడు. అంటే దేవుడు చేయలేని కార్యం అంటే ఏది భూమి మీద లేదు. అయితే దేవునికి సమస్తము సాధ్యమే. మనుషులు చేయలేనటువంటి కార్యాలు కొన్ని ఉన్నాయి, కానీ దేవునికి సమస్తము కూడా సాధ్యమే. ఒకసారంట ఈ రోజుల్లో మనుషులు అన్నీ కనిపెడుతున్నారు కదా, రాకెట్లు కనిపెడుతున్నారు, రోబోలు కనిపెడతా ఉన్నారు కదా. ఒకసారంటే ఒక మనిషి అన్నాడంటే దేవునితో, ఓ దేవుడా నీతో మాకు ఇంకేం పని లేదన్నాడంట. మొన్న కాలిపోయారు కదా, వాళ్ళు కూడా అంతే, నీతో మాకేం పని లేదన్నారు, కాలిపోయారు.
అర్థమైందా? నీతో మాకేం పని లేదు అన్నాడంట. ఎందుకు అని అన్నాడంట దేవుడు. అంటే నువ్వు మనుషులు సృష్టించావు, నేను కూడా మనిషిని సృష్టిస్తాను, ఆ మనిషికి మాట్లాడేటటువంటి శక్తి నేను ఇస్తాను అన్నాడంట. సరే నువ్వు తయారు చేయపో అని అన్నాడంట దేవుడు. వీడేం చేశాడంటే వెంటనే మట్టి తీసుకున్నాడు, మట్టిని బొమ్మగా చేయబోతా ఉన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడంట, రేయ్ ఆ మట్టి ఎవరు చేసింది తెలుసా? ఆ మట్టి చేసింది నేను. మట్టి చేసింది ఎవరు? నా మట్టితో నువ్వు మనిషిని చేయటం ఏంది, నీ మట్టి తీసుకొచ్చుకోపో అన్నాడంట. అర్థమైందా? కాబట్టి